Suryapet జిల్లా హుజూర్ నగర్ పట్టణంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పర్యటించారు. గ్రామ పంచాయతీ ఎన్నికలలో కాంగ్రెస్ మద్దతుతో గెలిచిన సర్పంచులను సన్మానించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రజలు గ్రామాల్లో అభివృద్ధిని కాంక్షిస్తూ కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులను గెలిపించారని చెప్పారు. సర్పంచ్ పదవితో బాధ్యత మరింతగా పెరిగిందని గుర్తు చేశారు. విధేయతతో గ్రామంలోని ప్రజలకు సేవలందించి అందుబాటులో ఉంటూ ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని సూచించారు. హుజూర్ నగర్ నియోజకవర్గం పరిధిలోని ఒక్కో గ్రామానికి 20 నుంచి 30 ఇందిరమ్మ నూతన గృహాలను త్వరలోనే మంజూరు చేయబోతున్నట్లు హామీ ఇచ్చారు.
హుజూర్ నగర్ నియోజకవర్గాన్ని మీరు మేము కలిసి రాష్ట్రంలో అగ్రగామిగా నిలబెడదాము. గెలిచిన సర్పంచులు మీరు అర్హత ఉన్న వాళ్ళకే ఇవ్వాలి. మీరు ఇప్పుడు గెలిచిన సర్పంచులు మీ చాయిస్ ప్రకారమే అర్హత ఉండి మరి వెంటనే 25-30 ఇండ్లు అందరికీ మంజూరు చేస్తారని చెప్పి మనం చేస్తున్నాం. ఇప్పుడున్న మన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ విషయంలో కానీ, ప్రగతి విషయంలో కానీ, అభివృద్ధి కార్యక్రమాల విషయంలో కానీ, సంక్షేమ పథకాల విషయంలో కానీ భారతదేశంలో ఎక్కడా లేని విధంగా కనీవిని మరి రీతిలో మనం చేస్తున్నాం. తెలంగాణలో గతంలో జరగలే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరగలే. ప్రతి వ్యక్తికి 6 కిలోల సన్న బియ్యం ఇవ్వడం అనేది మరి నేను సివిల్ సప్లైస్ మంత్రిగా ఉండడం, ఇది ప్రారంభం కావడం.